మేడం, ఒకటి వన్ పాయింట్ త్రీ ఉందని చెప్పిండు, ఒకటి వన్ పాయింట్ చేంజ్ ఉందని చెప్పిండు. అంటే ఆయన చెప్పిన దాని ప్రకారం కూడా కొంచెం వెయిట్ చేయాలి.
సరే, ఏదైనా వెయిట్ వేయాలి, వెయిట్ వేయాలి. సారీస్ అవి ఇవి అయితేనేమో కౌంట్ చేయాలి. మేము కరీంనగర్లో పోయినసారి పట్టు చీరలు పట్టుకున్నాం.
ఓపెన్ చేయలేదు, ఓపెన్ చేస్తున్నాం.
ఏం వెయిట్ తోటే ఉంటది, ఐటమ్స్ తో ఉండదండి. ఇది బరువు తోటే చేస్తాము, మళ్ళీ బరువుతో ఎఫ్ఎస్టియా నిన్న బాగా డిటైన్ చేసిన నిన్న నువ్వేనా? నువ్వే కదా Phone చేసి తీయాలి.
Morning madam. అన్ని తీసుడే పెట్టు.
ఇది వెయిట్
నెంబర్ చెప్పు.
త్రీ ఎయిట్
మొత్తం చెప్పుదాము.
gram
B S B S zero eight
PS ఎంత బాబు? రెండున్నర కిలోల నువ్వు చెప్పిన దాని ప్రకారం
three forty two twenty three forty two madam, twenty three forty
Twenty three forty two grams madam.
twenty three
two
Two three four two grams.
forty two forty two అంటే రెండు కిలోల ఆహా, రెండు.
twenty three forty two grams sir. Twenty three forty two point three grams madam.
కాదు, మనం చెక్ చేయాలి. మనం చెక్ చేసినాక ఫైనల్ వెయిట్ చేయాలి, ఎందుకంటే మళ్ళీ
మళ్ళీ ఇది వాహనదారు చెప్పు, మనం ఎట్లయినా జోకుతాం, ఓకేనా? మనకు జిల్లాలో ఆరే మొత్తము ఆరు. గౌరవనీయులు జిల్లా ఎన్నికల అథారిటీ గారు సిరిసిల్ల అండ్ వేములవాడలో దాదాపు ఆరు చెక్ పోస్టులను ఎస్ఎస్టి టీమ్స్, ఎఫ్ఎస్టి, ఎంసీసీ టీమ్స్ను పెట్టడం జరిగింది. అందరూ కూడా సక్రమంగా వారి వారి విధులను నిర్వర్తిస్తున్నారు. నిన్నటి రోజున మనము ఇరవై లక్షల రూపాయలను కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ రోజు కూడా మనం దాదాపు రెండున్నర కిలోల వరకు వెండిని సీజ్ చేయడం అనేది జరిగింది. దీన్ని మనం వెంటనే లోకల్ పోలీస్ స్టేషన్లో డిపాజిట్ చేయడం జరుగుతుంది. ఆ తదుపరి విచారణ కొనసాగిన తర్వాత మనం నిజంగానే అతనికి బిల్లు ఉన్నట్లయితే హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది, లేకుంటే గాడి ఫోర్ఫిట్ అవుతుంది.